పశ్చిమ గోదావరి జిల్లా ఆకివీడులోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో పదో తరగతి ఇంటర్ విద్యార్థిని విద్యార్థులకు ఆకివీడు పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు గంధం ఉమా సత్యనారాయణ తన పుట్టినరోజును పురస్కరించుకుని ప్యాడ్స్, పెన్నులను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో school head master Paranaidu, S I Hanumanthu Nagaraju, Motupalli Sai Aravind తదితర టీడీపీ నాయకులు మరియు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
ఈరోజు పదో తరగతి ఇంటర్మీడియట్ అంటే మీ లైఫ్ చేంజ్ చేసుకునే మొదటి ప్రక్రియ. ఆ దిశలో మీరు అందరూ ఉన్నారు. అంటే ఇక్కడి నుంచి మీరు ఎవరు ఏం కావాలనుకున్నా పదో తరగతి తర్వాత ఇంటర్మీడియట్ తర్వాత మీరు తీసుకున్న సబ్జెక్ట్ వారీగానే మీరు ఎలక్ట్ అవుతారు. అది ఏంటంటే నిర్ణయం తీసుకోవాల్సిన దశలో మీరు అందరూ ఉన్నారు కాబట్టి చదువు మీద ఎక్కువ దృష్టి పెట్టి ఉపాధ్యాయులు చెప్పినవన్నీ కూడా చక్కగా నేర్చుకుని మంచి ర్యాంకులు తెచ్చుకోవాలి. అయితే ముఖ్యంగా మీరందరూ మీరందరూ కూడా తల్లిదండ్రులకి మంచి ఆస్తిని మీరు అందిస్తున్నారు. ఎలాగా? మీరు హై స్కూల్ చదువుకుంటున్నారు, మీరు ఒక్క రూపాయి ఫీజు కట్టక్కర్లా, మీకు బుక్స్ గవర్నమెంట్ ఇస్తుంది, బట్టలు గవర్నమెంట్ ఇస్తుంది, ఫుడ్ గవర్నమెంట్ ఇస్తుంది. అదే విద్య మీరు స్కూల్లో ప్రైవేట్ స్కూల్ చదువుకుంటే స్కూల్లో బట్టి స్కూల్లో స్థాయిని బట్టి లక్ష నుంచి రెండు లక్షల రూపాయలు ఫీజు కట్టాలి. ఆ ఫీజు కట్టక్కర్లేకుండానే అన్ని మార్కులు మీరు సంపాదిస్తే ఇక్కడ పెట్టే ఎగ్జామ్ అక్కడ పెట్టే ఎగ్జామ్ ఒకటే. కానీ అక్కడ ఐదు వందల చిల్లర పైచీలు మార్కులు వచ్చినాయి, ఇక్కడ ఐదు వందల మార్కులు వచ్చినాయి. అంటే ఆ రెండేసి లక్షలు కట్టింది వాళ్ళు కట్టారు, మీరు కట్టలేదు. ఆ డబ్బు మీరు సంపాదించినట్టేగా మీ తల్లిదండ్రులకి. అంటే ఈ రోజు నుంచి కూడా మీరు ఒక సేవింగ్లో వెళ్తున్నట్టు. రేపు ఇంటర్మీడియట్ అయిన తర్వాత మీరు ఫ్రీ సీటు సాధించారనుకోండి, డాక్టర్ సీటు. ఇవాళ డాక్టర్ సీటుకి ప్రైవేట్కి వెళ్ళాలంటే ఒక కోటి రూపాయలు కట్టాలి. ఫ్రీ సీట్ సాధింస్తే ఆ కోటి రూపాయలు సంపాదించినట్టే కదా మీ తల్లిదండ్రులకి. అంటే మీరు ఎప్పుడో సంపాదించట్లా, ఇప్పుడే మీరు మొదలెట్టారు ఆల్రెడీ. అలాగే మీరు ఉన్నత స్థాయికి చేరాలి అంటే మిమ్మల్ని ఎవరు చేర్చక్కర్లా, మీకు మీరే వెళ్ళే అవక ఆవశ్యకత ఉంది. అది కేవలం ఒక చదువు ద్వారానే. చదువు ఉంటే నువ్వు ఏదైనా అవ్వచ్చు. ఈరోజు మనకి ఇక్కడ అరవై లక్షలు గ్రాంట్ చేసిన గ్రాంట్ శాంక్షన్ చేసిన నాగరాజు గారు కానీ, అలాగే ముప్పై లక్షలు గ్రాంట్ చేసిన సత్యనారాయణ కానీ ఇదే స్కూల్లో చదువుకుని తర్వాత ఇంకా వాళ్ళు ఉన్నత విద్యను అభ్యసి అభ్యసించారు. చదువు ద్వారా వాళ్ళు సాధించారు, మంచి ఉద్యోగాలు సంపాదించారు. వారు వారున్న గ్రామానికి వారి కుటుంబాలకు మంచి ఉన్నత స్థాయిని చూపించగలుగుతున్నారు. ఆ స్థాయిని మీరు కూడా చూపించగలుగుతారు. అది కేవలం ఒక చదువు ద్వారానే జరుగుతుంది కాబట్టి వేరే దృష్టి పెట్టకుండా చదువు మీదే దృష్టి పెట్టి ముందుకెళ్ళాలి. అలాగే ఇక్కడ మన శాసనసభ్యులు గౌరవనీయులు డిప్యూటీ స్పీకర్ శ్రీ కనుమూరి రఘురామకృష్ణరాజు గారు అభివృద్ధి ప్రదాత, అంటే ఆయనకి అభివృద్ధే కావాలి, ఇంకా వేరే ఏం అవసరం లేదు. స్కూల్కి ఈ గ్రాంట్ రావడానికి బ్యాంకర్స్తో మాట్లాడే విషయంలో కానీ, అలాగే ఆకివీడు డెవలప్మెంట్ చేసే విషయంలో కానీ ఆయన ఒకటే కోణంలో ఉన్నారు. ఖచ్చితంగా అభివృద్ధి జరుగుతుందంటే ఏదైనా చేయాలి, అభివృద్ధి చేయాలి అనే అనే దిశగా ఉన్నారు. మనకి మీ అందరికీ కూడా గ్రౌండ్స్ ఉన్నప్పటికీ కూడా అది కొంచెం పనికొచ్చే పరిస్థితిలో లేదు. ఇదే స్కూల్లో నేను కూడా చదువుకున్నాను. నాలుగు వైపులా స్కూల్ ఉండేది, రెండు ఎంట్రన్స్ ఉండేవి. ఆ వైపు ఒక ఎంట్రన్స్, ఈ వైపు ఒక ఎంట్రన్స్. మాకు ఫ్రంట్ గ్రౌండ్, బ్యాక్ గ్రౌండ్. అంటే తక్కువ సమయం ఆడుకోవాలంటే ఫ్రంట్ గ్రౌండ్, ఎక్కువ సమయం ఉండాలంటే back ground. Drill drill field ఉండేది, ఆ ఫీల్డ్లో ఆడుకునేవాళ్ళు. కానీ ఈరోజు అసలు మీరు ఇంత గ్రౌండ్ నుండి కూడా ఆడుకునే పరిస్థితి లేదు. అసలు మీకు ఆట స్థలం ఉంది కానీ ఉపయోగం లేదు. అలా మనకి స్కూల్కి పీఈటీ టీచర్స్ అంటే మీకు ఆటలు నేర్పించే టీచర్స్ నలుగురు నలుగురు మీకు ఇక్కడ కొత్తగా ఎంప్లాయ్మెంట్ ఎంప్లాయ్మెంట్ వచ్చింది. నలుగురికి ఉత్సాహం ఉంది మీ అందరికీ ఆటలు నేర్పాలని, కానీ గ్రౌండ్ ఏది? ఇదే విషయాన్ని ప్రధానోపాధ్యాయులు గారు ఇక్కడున్న పాఠశాల ఉపాధ్యాయులు అందరూ కూడా చెప్పడంతో వెంటనే ఎమ్మెల్యే గారు కలవడం జరిగింది. ఆయన కూడా చెప్పారు, వెంటనే background walkers walking track important కాదు, వాకింగ్ ట్రాక్తో సహా మొత్తం లెవెల్ చేసేసి పిల్లలు ఆడుకుంటే తక్షణమే ఏర్పాటు చేయమన్నారు. మొన్న ఒక మూడు నాలుగు రోజులు పనిచేసాం, చాలా మటుకు అయింది. అయితే కొద్దిగా ఈ ఎండ కాసి అందులో ఉన్న తేమ శాతాన్ని బయటకు తీసేస్తే ఇంకా వర్క్ పూర్తి అవుతుంది. అందువల్ల ఒక వారం పది రోజులు గ్యాప్ ఇచ్చాం. మళ్ళీ గ్యాప్ తర్వాత మళ్ళీ అది పూర్తి చేసి మీకు తొందరలోనే ఆట స్థలాన్ని ఖచ్చితంగా మీకు అందిస్తాం. అలాగే స్కూల్ విష స్కూల్ డెవలప్మెంట్ విషయంలో ఏదైనా సరే ప్రభుత్వం ద్వారా కానీ లేకపోతే ప్రైవేట్గా కానీ పూర్తిగా మీకు అందుబాటులో ఉంటామని అలా మీకు ఇందాక మాస్టర్ గారు మాట చెప్పారు. టెన్త్ క్లాస్ విద్యార్థులు ముఖ్యంగా చూసుకోవాలి. మీకు ఆల్ ఇన్ వన్ గైడ్, ఆ గైడ్లో ఎయిటీ పర్సెంట్ క్వశ్చన్స్ వచ్చినాయంట. నాకు గత four years back five years back ఇక్కడ మాస్టర్ తలారి వెంకటేశ్వర గారు, ఆయన నా క్లాస్మేటే, ఆయన ఇలా బుక్స్ ఇస్తున్నాం, దాన్ని నువ్వు డొనేషన్ చేయాలని చెప్పంటే నేను ఇవ్వడం జరిగింది. అక్కడి నుంచి ఇంచుమించు ప్రతి సంవత్సరం ఇచ్చుకుంటూ వస్తున్నాను. కానీ ఆ బుక్స్ ఉపయోగం ఎయిటీ పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ అంటే ప్రతి పది క్వశ్చన్లోనూ ఎనిమిది క్వశ్చన్లు అందులో నుంచి వచ్చినాయంటే మరి ఎంత ఈజీ అవుతుంది. ఇప్పుడు ఈ సంవత్సరం కూడా అయ్యే బుక్స్ వస్తాయి. అంటే ఈ బుక్స్ ఏంటంటే ఏదైతే ఉపాధ్యాయ సంఘాలు ఉన్నాయో వారు గ్రహించి రాబోయే రోజుల్లో ఎటువంటి క్వశ్చన్స్ వస్తాయి, ఏ ఏ ఏ లెసన్స్ బట్టి ఏ క్వశ్చన్ ఇస్తారు అనేది వాళ్ళు తీసుకుని ఆ క్వశ్చన్స్ అన్ని వాళ్ళు తయారు చేసి ఒక ఆల్ ఇన్ వన్ గైడ్ తయారు చేస్తున్నారు. అంటే చాలా మేధావులు తయారు చేస్తున్నారు అది. అందువల్ల అందులో ఆ చదువుకుంటే మీకు చాలా ఈజీగా ఉంటుంది. కాబట్టి మళ్ళీ ఆ బుక్స్ ఎప్పుడైతే వస్తాయో రాగానే నూట ఎనభై మంది నూట తొంభై మంది టెన్త్ ఉన్నారు, అందరికీ కూడా మళ్ళీ బుక్స్ ఖచ్చితంగా ఇస్తాం. అలాగే దాన్ని అది మీరు స్టడీ చేసుకుని ఎగ్జామ్స్ చేయాలండి. అలాగే ఈ ఈరోజు కొత్తగా మనకి ఇంచుమించు గత నాలుగు నాలుగు నెలల లోపే కొత్తగా టీచర్స్ వచ్చారు మనకి. ఎంతమంది వచ్చారు మొత్తం? మొత్తం అయితే రిజర్వేషన్ మనకి లేడీస్కి థర్టీ త్రీ పర్సెంట్ ఉంది, కానీ మన హై స్కూల్లో మాత్రం టీచర్స్కి ఫిఫ్టీ పర్సెంట్ అబవ్ ఉంది. ఎందుకంటే అందరూ కూడా లేడీ టీచర్స్ వచ్చారు. అంటే వాళ్ళు లేడీస్ అంటే చాలా బాధ్యతగా ఉంటారు. కుటుంబంలో ఎంత బాధ్యత ఉంటుందో అలాగే పిల్లల మీద కూడా విద్య చెప్పే విద్య చెప్పే విధానంలో కూడా అంత బాధ్యతగా ఉంటుంది. అంతమంది ఉపాధ్యాయురాలు మీకు రావడం మనకు చాలా మంచి పరిణామం ఇది. ఎందుకంటే ఆ వారు జెంట్స్ చెప్పే విధానం వేరుగా ఉంటుంది, లేడీస్ చెప్పే విధానం వేరుగా ఉంటుంది. వాళ్ళు బాధ్యతగా ఒకటి రెండు సార్లు ఇసుకోకుండా చెప్పి మీకు మంచి విద్యను వాళ్ళు నేర్పుతారు. కాబట్టి ఆ లే టీచర్స్ అందరూ కూడా ఒకసారి నేను ధన్యవాదాలు చెప్పుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తాను.